Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu పార్టీపై పట్టు కోల్పోయారా? tdp అంటే క్రమశిక్షణకు మారుపేరుగా నిన్న మొన్నటి వరకు చెప్పుకునేవారు. కానీ ప్రస్తుతం పార్టీలో క్రమశిక్షణ లేకుండా పోతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. tdp ప్రజాప్రతినిధులు, నాయకులు పార్టీ విధానాలతో సంబంధం లేకుండా ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. అయినప్పటికీ tdp అధిష్టానం క్రమశిక్షణ చర్యలు తీసుకునే పరిస్థితిలో లేకపోవడం శ్రేణులలో ఆందోళన కలిగిస్తోంది. tdp జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేవలం ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారనే చర్చ కూటమి పార్టీలలో అంతర్గతంగా చర్చ జరుగుతోంది. Tadipatri municipal chairman JC Prabhakar Reddy, Tiruvuru MLA Kolikapudi Srinivasa Rao తదితర నేతల అభిప్రాయాలు ప్రభుత్వానికి నష్టం కలిగించేలా ఉన్నాయి. అయినప్పటికీ చంద్రబాబు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కూటమి 164 మంది ఎమ్మెల్యేలతో అత్యంత పటిష్టంగా అపరిమితమైన అధికార బలంతో ఉన్నప్పటికీ తెలియని భయం చంద్రబాబును వెంటాడుతోందని సొంత పార్టీ నేతలే అంటున్నారు. క్షేత్రస్థాయిలో కూటమి ప్రజాప్రతినిధుల దోపిడీ గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. అలాంటి వాళ్లలో కొందరిని పిలిపించుకుని చంద్రబాబు మందలించారని సమాచారం. అయినప్పటికీ ఏమాత్రం వాళ్లల్లో మార్పు రాలేదు. పెద్దోళ్లంతా తమ ఇళ్లను చక్కదిద్దుకుంటున్నారని, ఇప్పుడు కాకపోతే మరెప్పుడు సంపాదించుకోవాలని కూటమి ప్రజాప్రతినిధుల నుంచి ఎదురవుతున్న ప్రశ్న. ఎన్నికలలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామని, ఆ సొమ్మంతా అధికారంలో ఉన్నప్పుడు రాబట్టుకోకుండా మళ్ళీ ఎన్నికలకు ఎలా వెళ్లాలని వాళ్ళు ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇంకా 7 నెలల పాలన పూర్తి చేసుకోకుండానే కూటమి ప్రభుత్వం నెగిటివ్ టాక్ రావడానికి ప్రధాన కారణం చంద్రబాబుకు నాయకులపై కంట్రోల్ లేకపోవడమే. గతంలో tdp లో ఇలాంటి పరిస్థితిని ఎప్పుడూ చూడలేదని సీనియర్ నేతలు వాపోతున్నారు.